సో మునుగోడు మండలం సంబంధించి పానుగంటి విజయ్ ఎక్స్ సర్పంచ్ కూడా చేశాడు. ఒకసారి మాట్లాడదాము. Congress ప్రభుత్వం ఇచ్చిన ఈ 42% రిజర్వేషన్ల అమలుతోటి ఇప్పుడు డిసెంబర్ 2వ వీక్లో అయితే సర్పంచ్ ఎలక్షన్ పెట్టి 24 తర్వాత విచారణ తర్వాత అయితే స్థానిక సంస్థల ఎన్నికలు పెడతామైతే చెప్తా ఉన్నది. ఒకసారి మాట్లాడదాము. అన్న నమస్తే.
నమస్తే.
సో ఏం చెప్తారో, ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు పెడతామని చెప్తా ఉంటుంది ప్రభుత్వం నిన్న క్యాబినెట్లో చెప్పడం జరిగింది. సో మీరేం చెప్తారు?
అయితే Congress పార్టీ బీసీలను నట్టేట ముంచడం జరిగింది. అయితే విచిత్రం ఏంటంటే Congress పార్టీ 42% రిజర్వేషన్ ఇస్తా అని చెప్పింది Congress పార్టీ. సంగారెడ్డి డిక్లరేషన్ చేసింది, కామారెడ్డి డిక్లరేషన్ చేసింది వాళ్ళు. చేసి అసెంబ్లీ తీర్మానం పెట్టి బిల్ పాస్ చేసి క్యాబినెట్ ఇవన్నీ చేసి చేయాల్సింది ఇక్కడ చేసారు. కానీ బిల్ పాస్ చేసిన తర్వాతకి చట్టం చేయాల్సింది కేంద్రంలో. కేంద్రంలో చేయాల్సినప్పుడు నువ్వు పార్లమెంట్లో ఎప్పుడన్నా పోయి నువ్వు ప్రైవేట్ బిల్ పెట్టేమైనా పాస్ చేసి కొట్లాడిరా? చేయలేదు. అది చేయకపోగా ప్రధానమంత్రి కలవలేదు. ఏది చేయకుండా వాళ్ళకు వాళ్ళే డిక్లరేషన్ అని చెప్పేసి చేసి సడన్గా ఎన్నికలు పోతా అంటారు. పార్టీ పరంగా 42% రిజర్వేషన్లు ఇస్తూ అంటారు. పార్టీ పరంగా స్థానిక ఎన్నికలు జరుగుతాయా? జరగవు. పార్టీ గుర్తు ఉండదు.
గుర్తు
అంటే గుర్తు ఉండదు. నువ్వు ఎంపీటీసీ సర్పంచ్, ఎంపీటీసీ జెడ్పీటీసీ అయితే పార్టీ పరంగా గుర్తులు ఉంటే అప్పుడు సరే నీ పార్టీ పరంగా నువ్వు ఇస్తా అంటున్నావు, కానీ అవతల పార్టీ ఇస్తుందా ఇయ్యదా క్లారిటీ లేదు. అంటే అట్లా చూసినా బీసీలకు నష్టమే. కానీ స్థానిక సంస్థల ఎన్నికలు అన్నప్పుడు 42% రిజర్వేషన్లు పార్టీ పరంగా ఏ విధంగా ఇస్తావు అనేది ఫస్ట్ క్వశ్చన్ చేసుకోవాలి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆయనకు చెప్పాల్సిన శాఖ గిట్లా కాదు. ఆయన పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్ కాదు కదా. ఆయన పంచాయతీరాజ్ శాఖ కాదు, రెవెన్యూ శాఖ. ఆయనతో ఆయన చెప్పడం అంటే బీసీలను నట్టేట ముంచడమే. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచన చేయాలి, పునరాలోచన చేయాలి. ఎందుకంటే డిసెంబర్ ఫస్ట్ వీక్లో కోర్టు ఉంది, ఇప్పుడు ఈ మంత్ 24th ఉన్నది.
24th విచారణ
కాబట్టి కోర్టు ఏం చెప్తుంది అనేది నువ్వు చూసిన తర్వాతకి దాని ప్రకారం కాకపోతే నువ్వు పార్లమెంటుపై పోరాడాలి. పార్లమెంటు నువ్వు పోరాడాల్సిన కాడ పోరాడకుండా నీకు నువ్వే డిక్లరేషన్ అని చెప్పేసి నువ్వే చెప్పి ఇప్పుడు బీసీలని ఎట్లా అంటే నోటికాడ ముద్దను లాగేసినట్టు ఉన్నది.
అంటే కోర్టు తీర్పు ముందే వీళ్ళు అంటే వ్యతిరేకంగా వస్తుందని, నెగిటివ్ వస్తుందని చెప్పేసి ముందుకెళ్ళే ఆలోచన మన ప్రభుత్వం ఆలోచిస్తే ముందుకెళ్తుంది అనుకోవచ్చా?
అవును అవును, కోర్టు ఏం చెప్తుంది అనేది వీళ్ళకి తెలుసా? ఇప్పుడు ఏ క్లారిటీ అయితే రాలే కదా. ఇన్ని రోజులు ఆగిర్రు, 2 years ఆగిర్రు కదా ఎన్నికలకు. 2 yearsకి వెళ్ళి గ్రామాలలో ఎంత ఇబ్బంది ఉందో గ్రామాలలో మాకు తెలుసు. గ్రామాలలో అస్తవ్యస్తంగా ఉన్నది వాస్తవమే. దాన్ని మీరు సెక్రటరీ ద్వారానో ఎట్లనో చేస్తున్నారు, సరే నడుస్తున్నది. ఇప్పుడు ప్రజలు పెట్టమని మిమ్మల్ని ఏం అడుగుతలేరు. అత్యధిక జనాభా ఉన్నది బీసీలు. కావాల్సింది బీసీలకు న్యాయం జరగాలన్నప్పుడు బీసీల కోసం వెయిట్ చేసి 2 years wait చేసారు మీరు. ఏదో జూబ్లీహిల్స్లో గెలిచినామని చెప్పేసి ఈ ఊపులో మేము గెలుస్తామని మీరు అనుకుంటున్నారు. Congress పార్టీ తస్మాత్ జాగ్రత్త, అది 100% అట్లా జరగదు. ఇది బీసీల కాడ బీసీలను మీరు ముమ్మాటికి మోసం చేసినట్టు బీసీలు గ్రహిస్తూనే ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా Congress పార్టీ ఆలోచన చేయాలి. ఎందుకంటే బీసీలకు ఇచ్చిన హామీ మీరు నెరవేర్చి మీరు పోరాటంలో నైతికంగా విజయం సాధించకపోతే మీరు ఎన్నికలు పోయినారు అంటే అదొక భాగం. కానీ అసలు మీరు పోరాటమే చేయలే కదా. రాష్ట్ర స్థాయిలో ఏం చేయాలో అంతవరకు చేసారు. కానీ రాష్ట్ర పరిధిలో జరుగుతుందా జరగదా అనేది మీకు ఒక క్లారిటీ ఉంటుంది కదా ప్రభుత్వానికి. రాష్ట్రంలో జరిగేది ఉంటే ఏంది అనేది మీకు నిపుణులు ఉంటారు కదా, వాళ్ళు చెప్తారు కదా. కాబట్టి జరుగుతుందా జరగదని మీకు క్లారిటీ ఉంటుంది. కాబట్టి ఉన్నది అని తెలిసినాక ఇట్లా మమ్మల్ని మభ్యపెట్టినట్టే కదా ఇప్పటి వరకు. పోనీ కోర్టు ఏమైనా చెప్పిందా? డెడికేషన్ కమిషన్ మీరు ఇచ్చిర్రు, డెడికేషన్ కమిషన్ ద్వారా ఏం జరిగింది? ఇది లేదు. పోనీ బీసీ లెక్కలు తీసిర్రు, బీసీ లెక్కలలో ఏ కులం ఎంత ఉందో ఇట్లా ఇప్పటివరకు లెక్కలు లేదు, పత్రము లేదు. ఇట్లా చూసినా బీసీలను ముంచినట్టే కదా. ఏ విధంగా చూసినా బీసీలను ముంచిర్రు, బీసీల నోటికాడ ముద్దను లాక్కోవడం జరిగింది. కంపల్సరీ ప్రజాక్షేత్రంలో బీసీలు తేల్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. బీసీలు ఏ విధంగా కర్రగాల్చి వాత పెట్టాలో బీసీలకు తెలుసు. మీరు అనుకుంటున్నారేమో కానీ ఇప్పటికైనా పునరాలోచన చేసి కోర్టు తీర్పు ఏమొస్తుందో చూసి దాని తర్వాత పార్లమెంట్లో కంపల్సరీ ప్రైవేట్ బిల్లు పెట్టి పార్లమెంట్లో మీరు కొట్లాడి అప్పుడు మీ కొట్లాటలో ఏమన్నా ఫెయిల్ అయితే బీసీలుగా మేము ఆలోచన చేస్తాం. అరే మా కోసం Congress పార్టీ నైతికంగా కొట్లాడింది కానీ బీజేపీ పార్టీ చేస్తలేదు అనుకుంటున్నాం, అనుకోవడానికి అవకాశం ఉంటుంది. అయినా మేము అప్పుడు ఆలోచన, అప్పుడు మీరు 42% పార్టీ పరంగా ఇస్తారు, ఎట్లా ఇస్తారు అనేది మీరు చెప్తే అది వాస్తవానికి బీసీలకు మేలు చేసిన వాళ్ళు అవుతారు తప్ప మీకు మీరు జూబ్లీహిల్స్ ఎన్నికల్ని పెట్టుకొని ఇక వాపును చూసి బల్పు అనుకొని ఎన్నికలకు పోతాం, మేము గెలుస్తాం, హంగామా ఉంది మాది అనుకుంటే మాత్రం కంపల్సరీ ప్రజాక్షేత్రంలో అట్టర్ ఫ్లాప్ అయిపోతారు. బీహార్లో ఏం జరిగిందో మీకు అర్థమవుతుంది అనుకుంటా. 250 పైచీలకు ఉన్న దగ్గరనే 5 సీట్లు రాలే మీ మొఖాలకు. ఇప్పుడు ఇంత ఘోరమైన మోసం చేసినాక మీరు గెలుస్తారని మీరు అనుకుంటే మాత్రం మీకు మీరే అపోహపడుతున్నట్టు.
అంటే వాళ్ళు Congress పార్టీ వాళ్ళు అంటారు కదా, ఇప్పుడు రిజర్వ్ బీసీ అంశం ఉంది కాబట్టి బీసీలకు టికెట్ ఇచ్చినాము, Congress పార్టీ ఇచ్చింది కాబట్టి గెలిచిందని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఇవన్నీ చేసుకుంటూ వస్తున్నాం వన్ బై వన్ చెప్పేసి అంటా ఉన్నారు.
బీసీ అంశం ఉన్నది వాస్తవము. బీసీ అంశం ఉంది కాబట్టి నవీన్ యాదవ్ గారికి టికెట్ ఇచ్చారు. అట్లా అని చెప్పేసి బీసీ సంఘాలుగా బీసీలుగా ప్రతి ఒక్కరూ నవీన్ యాదవ్ను గెలిపించాలని చూసి ప్రతి ఒక్కరు పాల్గొన్నాం. మేమంతా ఆయనతో ఆయన గెలిపించాలనే ఆలోచనలో ప్రతి ఒక్కరు పోయి పాల్గొని ప్రచారం చేసిన వాళ్ళం. ఆయన గెలిస్తే సంతోషపడ్డాం. కానీ నువ్వు ఈరోజు బీసీ ఒక వ్యక్తి గెలవంగానే సరిపోదు కదా, బీసీ సమాజానికి మేలు జరగాలి కదా. సమాజానికి మేలు జరగాలంటే 3 కోట్ల జనాభా ఉన్న జనాభాని నువ్వు మోసం చేస్తున్నావు. నీకు ఒకవేళ 3,000 కోట్ల రూపాయలు గ్రామ పంచాయతీ ఫండ్ సెంట్రల్కి వెళ్ళి వచ్చే ఫండ్ ఆగుతుందని నువ్వు అంటున్నావు. నీకు అంత 3,000 కోట్ల రూపాయలు అనుకుంటే 2.5 లక్షల కోట్లు కదా మన ఆదాయము.
అదేమో
అలాంటప్పుడు దానికంటే ఒక చిన్న 1% ఇది నీకు అంత కావాలంటే మేము బీసీలమే తలా ఒక రూపాయి వేసుకొని ఇచ్చినా 3,000 కోట్లు వస్తాయి మీకు. మేము ఇస్తాం, మేము సంఘాలుగా మేము దగ్గర ఉండి అడుకొచ్చి బిచ్చం అడుకోనైనా బీసీల కోసం మీకు ప్రభుత్వాన్ని నడుపురా నాయన, మా గ్రామ పంచాయతీ డెవలప్ చేయండి, మేము వేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ
మీరేమంటారు అంటే ఇప్పుడు అవి కాకుండా దీని మీద కొట్లాడి దీని మీద ఫైట్ చేసిన తర్వాతనే ముందు పోవాలని చెప్పి అంటున్నారు. అంటే మీరు కావాలంటే అన్ని మన సంఘాల నుంచి కావచ్చు డబ్బులు వసూలు చేసి అవసరమైతే గ్రామాలు డెవలప్ చేస్తానని మీరు చెప్తా ఉన్నారు.
అంతే.
కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా చిత్తశుద్ధితోనే ఇన్ని రోజులు 2 ఏళ్ల కాలం వెయిట్ చేసారు. ఇప్పటికైనా వెయిట్ చేసినందుకు ఈ పార్లమెంట్ ఇప్పుడు కోర్టు ఏం చెప్తుంది, కోర్టు తీర్పు మీరు చూడండి. కోర్టు తీర్పు తర్వాత మనకు అనుకూలంగా రాని పక్షం ఉంటే మీరు కంపల్సరీ అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్ళండి. ఢిల్లీకి తీసుకెళ్ళి పార్లమెంట్లో ప్రైవేట్ బిల్లు పెట్టి మీరు ఒకసారి ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నంలో విఫలమైనప్పుడు మీ అఖిలపక్షం ఇట్లా వస్తుంది కాబట్టి, అన్ని పార్టీలు ఇట్లా వస్తాయి కాబట్టి అప్పుడు మా కోసం ప్రయత్నం చేసి మీరు ఫెయిల్ అయితే 100% మీరు ఎన్నికలు పోయినా బీసీలలో కొంచెం వ్యతిరేకత రాదు, ఆలోచనిస్తాం మేము ఇట్లా మాకు మమ్మల్ని ద్రోహం చేసింది బీజేపీ పార్టీ Congress పార్టీ అని ఒక ఆలోచన మాకు వస్తుంది. కానీ మీకు మీరే ఇప్పుడు ఏమంటే సెల్ఫ్ గోల్ అవుతుంది Congress పార్టీ. సెల్ఫ్ గోల్ అంటే వానికి వాడే ఏదో ఊహించుకొని ఎక్కువ ఇప్పుడు బీజేపీ ఇప్పుడు ఏమంటారు జూబ్లీహిల్స్ ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని పోయినట్టు ఉంది తప్ప మేము వాస్తవానికి ఇట్లాంటి Congress పార్టీ దొంగ పార్టీ, లంగల పార్టీ, ఇది ఎట్లకైనా మోసం చేస్తానని చిన్న మాకు ఉండే దాన్ని అనుకున్నట్టుగానే నైట్కు నైట్ క్యాబినెట్ 12 గంటల తర్వాత డిక్లేర్ చేయడం జరిగింది. ఇది ఎంతవరకు అన్యాయం? ఇది బీసీలను 100% నిజంగా మీకు అంత చిత్తశుద్ధి బీసీ సంఘాలను పిలవాల్సి ఉంటుంది. పిలిచి ఏం చేద్దాం మరి ఎన్నికలు పోవాల్సి వస్తుంది, 3000 కోట్లు వచ్చేది ఉంది ఫండు ఏంది అని చెప్పేసి మాట్లాడాలి కదా. కాబట్టి ఇప్పటి
ప్రభుత్వం తలుచుకుంటే 3000 కోట్లు ఈజీగా సమకూరుతాయి.
అంతే కదా, ప్రభుత్వం తలుచుకుని 3000 కోట్లు సమకూర్చుడు పెద్ద సమస్యన? భూములు అమ్ముకుంటలేరా? ఇష్టం ఉన్నట్టు భూములు అమ్ముకుంటారు, కబ్జాలు చేస్తారు, మస్తు నడుస్తుంది కదా. ఓన్లీ ప్రజలకు పెట్టే కాడికి వచ్చేసరికే గవర్నమెంట్ ఫండ్ అయిపోతుందని చెప్తుర్రు. మీరు కాంట్రాక్ట్ బిల్లులు ఇస్తలేరా? పొంగులేటి శ్రీనివాసరెడ్డి బిల్లులు ఇవ్వలేదా? మేఘా కృష్ణారెడ్డి బిల్లులు ఇవ్వలేదా? వీళ్ళందరికీ నుంచి వస్తున్న బిల్లులు? అప్పుడు వచ్చే బడ్జెట్ ఇప్పుడు ఓన్లీ గ్రామాలు డెవలప్ చేయడానికి వచ్చేసరికి బడ్జెట్ ఉంటలేదు అని చెప్పి అనడం మాత్రం 100% బీసీలను మోసం చేయడమే. బీసీలతో పెట్టుకున్నోడు ఎవడు బాగుపడే చరిత్ర ఉండదు. బీసీలు చైతన్యవంతమయ్యారు. బీసీలు 100కి 100% Congress పార్టీని బంగాళాఖాతంలో కలపడం మాత్రం ఖాయం అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.
Thank you.